Hello guys, welcome to Cric three sixty. ఈ నెల ఇరవై తేదీ నుంచి ఇంగ్లాండ్ వేదికగా ఇండియా టూర్ ఆఫ్ ఇంగ్లాండ్ ఐదు టెస్టుల సిరీస్ అయితే స్టార్ట్ కాబోతున్న విషయం మనందరికీ తెలిసింది కదా. ఈ యొక్క సిరీస్ని అయితే మనం టెండూల్కర్ అండర్సన్ ట్రోఫీ అనే పేరుతో అయితే నిర్వహించుకోబోతున్నాం. అంతకుముందు వచ్చేసి పటౌడీ ట్రోఫీ అని ఉండేది కదా, ఇప్పుడైతే రీసెంట్గా నేమ్ చేంజ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే ఈ ట్రోఫీకి అయితే. మరి ఇండియా వాళ్ళు ఇంగ్లాండ్లో ఇదేనా ఫస్ట్ టైం పర్యటించడం ఐదు టెస్టుల సిరీస్ కోసం అంటే, లేదా అంతకుముందు చాలాసార్లు వచ్చామన్నమాట. అందులో భాగంగా లాస్ట్ మనం వచ్చినది ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్లో. సో ఆ టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చినప్పుడు ఈ సిరీస్ ఏమైపోయిందంటే ప్రొలాంగ్ అయిపోయి, లాజికల్గా చెప్పాలంటే ఒకే సిరీస్ వన్ ఇయర్ పాటు ఆల్మోస్ట్ జరిగిందని చెప్పాలన్నమాట. నాలుగు టెస్టులు ఫస్ట్ అప్పుడే అయిపోతే కనుక లాస్ట్ ఇంకో టెస్ట్ వచ్చేసి ఫిఫ్త్ టెస్ట్ మనం టూ థౌజండ్ ట్వంటీ టూలో నిర్వహించుకోవాల్సి వచ్చిందనమాట. అప్పుడు కరోనా అవుట్ బ్రేక్స్ మన ఇండియా క్యాంప్లో రావడం వల్ల. సో ఇప్పుడు ఈ వీడియో యొక్క మెయిన్ ఉద్దేశం కూడా అదే అనమాట. టూ థౌజండ్ ట్వంటీ వన్ తర్వాత టూ థౌజండ్ ట్వంటీ టూ గురించి చెప్పాలి కదా, ఈ ఐదు టెస్టుల సిరీస్ ఎలా జరిగింది, ఆ యొక్క మధుర జ్ఞాపకాలు, తర్వాత జరిగిన నాటకీయ పరిణామాలని ఈ వీడియోలో గుర్తు చేయడమే మెయిన్ థీమ్ అనమాట. ఖచ్చితంగా ఈ యొక్క వీడియో అయితే మిమ్మల్ని ఆ యొక్క ఐదు టెస్టుల సిరీస్లోకి అయితే తీసుకెళ్ళిపోతుంది అనమాట. అంటే అన్ని జ్ఞాపకాలని జ్ఞప్తికి తెస్తుందని కూడా నేనైతే మీకు రాసిస్తాను అనమాట. సో ఖచ్చితంగా వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి దాకా చూడండి. వీడియో మీకు ఏ పాయింట్ ఆఫ్ టైంలో నచ్చితే కనుక ఆ పాయింట్ ఆఫ్ టైంలో ఖచ్చితంగా లైక్ చేసి లైక్తో పాటు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మీతో పాటు మాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. మరి ఫస్ట్ రిజల్ట్స్ విషయానికి వచ్చేద్దాం. ఏమైపోయింది ఆ టెస్ట్ సిరీస్? లెవెల్ అయిపోయింది కదా, టూ టూ బోత్ టీమ్స్ గెలిచిన తర్వాత ఒక టెస్ట్ డ్రా అవడంతో ఆ టెస్ట్ సిరీస్ అయితే డ్రా అయిపోవాల్సి వచ్చిందనమాట. మరి మ్యాచ్ బై మ్యాచ్ ఎలా జరిగింది అని ఒకసారి చూస్తే కనుక, అంటే ఆ రిజల్ట్ ఏమైందో చూస్తే కనుక ఫస్ట్ ఆగస్ట్ ఫోర్త్ నుంచి ఎయిత్ దాకా ఫస్ట్ మ్యాచ్ అయితే జరిగింది కదా, ట్రెంట్ బ్రిడ్జ్ వేదికగా అయితే జరిగింది. అప్పుడు వచ్చేసి ఇండియా డ్రైవర్ సీట్లో ఉన్నప్పటికీ కూడా ఈ మ్యాచ్ అయితే డ్రాగా ముగించాల్సి వచ్చిందనమాట. ఏకంగా almost two days of game వర్షార్పణం అయిపోయిందని చెప్పాలి. ఎస్పెషలీ మనం అక్కడ టూ హండ్రెడ్ అండ్ నైన్ సెకండ్ ఇన్నింగ్స్ని చేస్ చేస్తున్న టైంలో ఫిఫ్టీ టూ ఫర్ వన్ ఉండింది ఎప్పుడు ఫోర్త్ డే స్టంప్స్ అయిపోయేసరికి. ఆ తర్వాత వచ్చేసి మనకి ఇంకా లాస్ట్ డేలో కావాల్సింది వన్ ఫిఫ్టీ సెవెన్ రన్స్ మాత్రమే, నైన్ వికెట్స్ ఇన్ హ్యాండ్ ఉన్నప్పుడు మనం అయితే అక్కడ టెస్ట్ మ్యాచ్ ఈజీగా గెలుస్తామన్న టైంలో అక్కడ అన్ఫార్చునేట్లీ ఆ మ్యాచ్ అయితే డ్రాగా ముగించాల్సి వచ్చిందనమాట. ఆ తర్వాత మన టీమిండియా ఫస్ట్ టెస్ట్లో ఉన్న కాన్ఫిడెన్స్ సెకండ్ టెస్ట్ కూడా క్యారీ ఫార్వర్డ్ చేసిందంటే అవుననే చెప్పాలి. దానికి రిజల్టే ఆగస్ట్ ట్వెల్త్ నుంచి సిక్స్టీన్త్ దాకా లార్డ్స్ వేదికగా సెకండ్ టెస్ట్ అయితే జరిగింది కదా. అందులో భాగంగా టీమిండియా అయితే ఇంగ్లాండ్ పైన డామినేట్ చేస్తూ one hundred and fifty one run ఒక హ్యూజ్ మార్జిన్తో అయితే ఆ విక్టరీని సొంతం చేసుకొని సెన్సేషనల్ విక్టరీని అయితే సొంతం చేసేసుకొని లార్డ్స్లో ఒక రికార్డుని సృష్టించిందని చెప్పాలన్నమాట. సో దాంతో అయితే ఇండియా వాళ్ళు అయితే వన్ డాష్ జీరోతో అయితే లీడ్లోకి వచ్చేసారనమాట ఈ టెస్ట్ సిరీస్లో. బట్ సీన్ కట్ చేస్తే ఆగస్ట్ ట్వంటీ నుంచి ట్వంటీ ఫోర్త్ దాకా థర్డ్ టెస్ట్ అయితే జరిగింది కదా హీటింగ్ లీడ్ వేదికగా. అప్పుడు మొత్తం సీన్ మొత్తం వేరైపోయిందని చెప్పాలి. అక్కడ ఇంగ్లాండ్ వాళ్ళు డామినేట్ చేశారు, ఇండియా వాళ్ళు అయితే బ్యాటర్స్ ఎస్పెషల్లీ కొలాప్స్ అయిపోవడంతో మనమైతే one innings and seventy six runs తేడాతో అయితే ఆ యొక్క మ్యాచ్ని అయితే కోల్పోవాల్సి వచ్చిందనమాట. అపార్ట్ ఫ్రమ్ that match మిగతా ఫోర్ టెస్ట్ మ్యాచెస్ ఇండియా చక్కగా పర్ఫామ్ చేసిందంటే ఖచ్చితంగా అవునని చెప్పాలి. దాని నిదర్శనమే మనమైతే ఆ యొక్క టెస్ట్ సిరీస్ని అయితే డ్రా చేసుకోవడం. సో దీంతో అయితే వన్ డాష్ వన్ అక్కడ సమం అయిపోయింది. తర్వాత వచ్చేసి మరి మన ఇండియా వాళ్ళు పుంజుకున్నారని చెప్పాలి. ఎందుకంటే ఫోర్త్ టెస్ట్లో అయితే మనం గెలవడం జరిగింది కదా, ఓవల్ వేదిక అయితే జరిగింది ఆ టెస్టు సెప్టెంబర్ సెకండ్ నుంచి సెప్టెంబర్ సిక్స్త్ దాకా. అప్పుడు వచ్చేసి మనం మరీ వన్ ఫిఫ్టీ సెవెన్ రన్స్ తేడా అయితే ఆ యొక్క విక్టరీని సొంతం చేసేసుకున్నాం. సో దీంతో అయితే టూ డాష్ వన్తో ఇండియా మరీ లీడ్ లెక్క వచ్చేసింది. సో అక్కడ తగ్గా ఫార్ జరుగుతూనే ఉండిందని చెప్పాలన్నమాట, అంత హోరాహోరీగా జరిగిందనమాట అప్పుడు ఆ టెస్ట్ సిరీస్. కాకపోతే ఉన్నట్టుండి అక్కడ మన ఇండియా క్యాంప్లో కరోనా అవుట్ బ్రేక్స్ రావడంతో అప్పటికి ఇంకా జరుగుతుంది కదా, కోవిడ్ అవుట్ బ్రేక్స్ ఎక్కువ ఉన్నాయి కదా. అప్పుడు సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ నుంచి ఎడ్జ్బాస్టన్ వేదికగా మాంచెస్టర్లో అయితే మ్యాచ్ జరగాల్సి ఉంది కదా, బట్ అదైతే అక్కడ రద్దు అయిపోయింది అనమాట. ఆ టైంలో మ్యాచెస్ అసలు ఆ సిరీస్ కన్క్లూజన్ వస్తుందా లేదా అని అయితే చాలా స్పెక్యులేషన్స్ అయితే నడిచాయి, చాలా డిస్కషన్లు కూడా నడిచాయి. బట్ ఎట్టకేలకి ఆ యొక్క మ్యాచ్ని అయితే జూలైలో అయితే నిర్వహించారనమాట టూ థౌజండ్ ట్వంటీ టూలో. ఆ టైంలో వచ్చేసి ఇంగ్లాండ్ వాళ్ళు ఆ యొక్క విక్టరీని అయితే సొంతం చేసుకున్నారు కదా, ఏడు వికెట్ల తేడాతో అయితే ఆ విక్టరీని సొంతం చేసుకున్నారు. అది కూడా three hundred and seventy eight రన్స్ని chase చేస్తూ. సో దీంతో అయితే సిరీస్ అయితే టూ డాష్ టూతో అయితే డ్రా కావాల్సి వచ్చిందనమాట. ఇట్లా ఈ ఐదు టెస్టులు అయితే జరిగాయి. మరి ఆ టెస్ట్ సిరీస్ అంత హోరాహోరీగా జరిగింది అంటే ఖచ్చితంగా unbelievable batting performances, remarkable bowling performance అయితే ఉంటాయి కదా. అందులో భాగంగా ఫస్ట్ బ్యాటింగ్ విషయానికి వచ్చేస్తే జో రూట్ ఖచ్చితంగా స్టాండ్అవుట్ పర్ఫార్మర్ అంటే అవునని చెప్పాలన్నమాట. ఆ టోర్నమెంట్కి ఆ సిరీస్కి హైయెస్ట్ రన్ గెటర్ అతను. ఏకంగా ఏడు వందల ముప్పై ఏడు పరుగులు చేశాడు. ఇంగ్లాండ్కి లోన్ వారియర్ కూడా మనం పరిగణించవచ్చు అనమాట. ఎందుకంటే అక్కడ సెకండ్ టెస్ట్లో వాళ్ళు లార్డ్స్ వేదికగా జరిగిన మ్యాచ్లో ఓడిపోయారు కదా, ఆ టైంలో కూడా ఒక పెద్ద హండ్రెడ్ వచ్చింది, వన్ ఎయిటీ స్కోర్ చేశాడు, నాట్అవుట్గా నిలిచాడు. అదే కాకుండా వచ్చేసి డ్రా అయిన మ్యాచ్ ఏదైతే ఫస్ట్ మ్యాచ్ ఉంది కదా, ఆ మ్యాచ్లో కూడా వన్ నాట్ నైన్ ఏమో స్కోర్ చేశాడు. అదే కాకుండా వచ్చేసి last match three hundred and seventy eight runs వాళ్ళు అయితే చేజ్ చేస్తూ ఉన్నారు కదా ఇప్పుడు సెకండ్ ఇన్నింగ్స్లో భాగంగా. అప్పుడు వాళ్ళు గెలిచారంటే దానికి ముఖ్య కారణం జో రూట్ అని చెప్పాలి. అలాగే విత్ బెయిర్స్టో అతను అయితే లాస్ట్ దాకా నిలబడి ఒక వన్ ట్వంటీ రన్స్ ఏమో స్కోర్ చేసి వాళ్ళ టీంని అయితే విజయ్ తీరాలు చేర్చాడని చెప్పాలి. ఆ బజ్బాల్ క్రికెట్ అప్పటి నుంచే కదా అమల్లోకి వచ్చిందని చెప్పాలి, బెన్ స్టోక్స్ ఎప్పుడైతే క్యాప్టెన్సీ చేశాడు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మన ఇండియా తరపున విషయానికి వచ్చేస్తే కనుక రోహిత్ శర్మ, ఎందుకంటే అతనైతే ఏకంగా three hundred and sixty eight runs score చేశాడు. ఎస్పెషల్ అతన్ని మెమొరబుల్ నాకు ఏదైనా ఉందంటే ఎవరు గుర్తు పెట్టుకోకున్నట్లుంటారు చెప్పండి. ఎప్పుడైతే మనకి నైంటీ నైన్ రన్ డెఫిసిట్ ఉన్నప్పుడు ఫోర్త్ టెస్ట్లో సెకండ్ ఇన్నింగ్స్లో భాగంగా అప్పుడు అక్కడ చాలా కష్టంగా ఉన్న టైంలో మన వాళ్ళు వన్ ఫిఫ్టీ సెవెన్ రన్స్ తేడాతో ఆ మ్యాచ్ని గెలిచారంటే ఖచ్చితంగా రోహిత్ శర్మ అనేది కారణం అని చెప్పాలి. ఎందుకంటే ఆ ఓపెనింగ్ అదిరిపోయి స్టార్ట్ అయితే ఇచ్చాడు కదా, ఏకంగా one hundred and twenty seven runs score చేశాడు. దాంతోపాటు శార్దుల్ ఠాకూర్ కూడా ఆ టెస్ట్లో అయితే చక్కగా అదరగొట్టేశాడు కదా, ఫస్ట్ మ్యాచ్లో ఫిఫ్టీ సెవెన్, తర్వాత వచ్చేసి సెకండ్ మ్యాచ్లో అదే ఫస్ట్ ఇన్నింగ్స్లో ఫిఫ్టీ సెవెన్, సెకండ్ ఇన్నింగ్స్లో సిక్స్టీ రన్స్ స్కోర్ చేయడంతో మనమైతే ఆ హ్యూజ్ లీడ్ని సాధించేసి తర్వాత వన్ ఫిఫ్టీ సెవెన్ రన్స్ తేడాతో అయితే ఆ యొక్క మ్యాచ్ని గెలుచుకున్నాం. ఇంకా ఆ తర్వాత కేఎల్ రాహుల్ విషయానికి వచ్చేసిన అంతే లార్డ్స్ వేదికగా జరిగిన మ్యాచ్లో అయితే అద్భుతంగా రాణించాడు కదా. అతనైతే opening start along with Rohit Sharma, K L Rahul one twenty nine runs ఏమో స్కోర్ చేశాడు. రోహిత్ శర్మ కూడా ఆ మ్యాచ్లో కూడా రిచ్చిపోయాడు కదా, ఏకంగా ఎయిటీ త్రీ స్కోర్ చేశాడు అతను కూడా. సో ఫస్ట్ వికెట్కి ఏకంగా one hundred and twenty six runs అయితే జోడించారు ఫస్ట్ ఇన్నింగ్స్లో. ఆ తర్వాత వచ్చేసి ఆ మ్యాచ్కే హైలైట్ ఏంటంటే కేఎల్ రాహుల్ అంటే మనందరికీ తెలిసిందే, is known for class. But ఎప్పుడైతే సెకండ్ ఇన్నింగ్స్లో భాగంగా అక్కడ మనము నైన్త్ వికెట్ పార్ట్నర్షిప్ వచ్చింది కదా, ఎంత నైంటీ వన్ రన్ పార్ట్నర్షిప్ వచ్చింది ఎవరెవరి మధ్యలో, మహమ్మద్ షమి, ఆ తర్వాత వచ్చేసి జస్ప్రీత్ బుమ్రా. ఎవరైనా ఊహిస్తారో చెప్పండి, ఆ పార్ట్నర్షిప్ మాత్రం ఏకంగా ఆ వికెట్కి నైంటీ వన్ రన్ పార్ట్నర్షిప్ వచ్చింది. ఫిఫ్టీ ఫోర్ ఏమో మహమ్మద్ షమి స్కోర్ చేసి థర్టీ సిక్స్ రన్స్ అయితే జస్ప్రీత్ బుమ్రా స్కోర్ చేయడంతో ఆ మ్యాచ్ టర్నింగ్ పాయింట్ ఏదైనా ఉంది, మనం అంత హ్యూజ్ రన్ తేడాతో గెలిచాము అంటే దానికి ఖచ్చితంగా ముఖ్య కారణం ఆ యొక్క పార్ట్నర్షిప్ అని కూడా చెప్పాలి. ఎందుకంటే మనం ఎప్పుడు అంటూ ఉంటారు కదా, టెయిల్ ఎండర్స్ సరిగ్గా పర్ఫామ్ చేయరు ఇండియాకి, ఎప్పుడైనా కూడా వేరే దేశాలతో పోలిస్తే కనుక ఈ నేషన్లో ఖచ్చితంగా టెయిల్ ఎండర్స్ అంత బాగా పర్ఫామ్ చేయరని. బట్ ఆ యొక్క మార్క్ని అయితే ఆ యొక్క పార్ట్నర్షిప్తో వాళ్ళిద్దరూ చెడిపేశారా అంటే అవునని చెప్పాలన్నమాట. ఇంకా నెక్స్ట్ బ్యాటింగ్ పర్ఫార్మెన్సెస్లో జస్ప్రీత్ బుమ్రా అది ఇండివిజువల్గా ఇట్లా ఎవరు ఎక్స్పెక్ట్ చేసిండ్రు అనమాట. అదేంటంటే అతని క్యాప్టెన్సీలోనే ఫిఫ్త్ టెస్ట్లో భాగంగా స్టూవర్ట్ బ్రాడ్ వేసిన ఒక ఓవర్లో ఏకంగా ముప్పై ఐదు పరుగులు అయితే స్కోర్ చేశాడు. అందులో భాగంగా twenty nine runs off the bat వచ్చాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోండి ఆరు బుమ్రా ఎట్లాంటి బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ చూపించాడు. సో దాంతో అయితే స్టూవర్ట్ బ్రాడ్ టెస్ట్ క్రికెట్లో ఒక చెత్త రికార్డుని అయితే సొంతం చేసుకున్నాడు. అదేంటంటే కనుక ఒకే ఓవర్లో అతి ఎక్కువ పరుగులు ఇచ్చిన వ్యక్తిగా అయితే అతను చరిత్రలోకి ఎక్కాడనమాట. ఇదేంటో స్టూవర్ట్ బ్రాడ్కి ఇట్లాంటి రికార్డులన్నీ వస్తే అది కూడా ఇండియా వాళ్ళు ఇట్లాంటి రికార్డులన్నీ అతను రిజిస్టర్ చేస్తారు. ఎవరు గుర్తున్నారు two thousand seven T twenty World Cup. ఇంకా బౌలింగ్ విషయానికి వచ్చేసి జస్ప్రీత్ బుమ్రా హైయెస్ట్ వికెట్ టేకర్గా అయితే అతను నిలిచాడు కదా, ట్వంటీ త్రీ వికెట్స్ అయితే తీసుకొని కన్సిస్టెంట్గా మొత్తం ఐదు టెస్టులు ఆద్యంతం అలరించాడంటే అవుననే చెప్పాలన్నమాట. ఆ తర్వాత వచ్చేసి మొహమ్మద్ సిరాజ్ గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే లార్డ్స్ వేదికగా జరిగిన ఆ సెకండ్ టెస్ట్ మ్యాచ్ మాట్లాడుకోవాలన్నమాట. ఎందుకంటే ఆ మ్యాచ్లో ఏకంగా ఎయిట్ వికెట్స్ తీసుకొని ఇంగ్లాండ్ వాళ్ళ పతనాన్ని శాసించాడంటే ఏమనని చెప్పాలి. ఫస్ట్ ఇన్నింగ్స్లో నైంటీ ఫోర్ రన్స్ ఇచ్చి ఫోర్ వికెట్స్ తీసుకుంటే సెకండ్ ఇన్నింగ్స్లో వచ్చేసి ఏకంగా థర్టీ టూ రన్స్ మాత్రమే ఇచ్చి ఫోర్ వికెట్స్ తీసుకున్నాడు. సో దాంతో అయితే సిరాజ్ ఆ యొక్క మ్యాచ్లో మాత్రం స్టాండర్డ్ పర్ఫార్మర్గా నిలిచాడని చెప్పాలి. ఇంకా ఇంగ్లాండ్ సైడ్ చూసుకుంటే కనుక జేమ్స్ అండర్సన్ని లోన్ వారియర్గా అని చెప్పాలి కదా, అతనైతే ట్వంటీ వన్ వికెట్స్ తీసుకున్నాడు. ఆ తర్వాత వచ్చేసి ఆలీ రాబిన్సన్ హీడింగ్లీ వేదికగా జరిగింది కదా థర్డ్ టెస్ట్, అప్పుడు మనం చాలా దారుణంగా ఓడిపోయిన మ్యాచ్లో అతను కీలక పాత్ర పోషించాడని చెప్పాలి అతని యొక్క బౌలింగ్ పర్ఫార్మెన్స్తో. మరి ఇంత మంచి పర్ఫార్మెన్స్ చేస్తున్నప్పుడు ఏమైనా నాటకీయ పరిణామాలు జరిగాయంటే ఖచ్చితంగా రెండు పరిణామాలు జరిగాయి. అదేంటంటే ఒకటి ఇంగ్లాండ్కి వాళ్ళ కొత్త కెప్టెన్ రావడం, సెకండ్ది వచ్చేసి మనకు కూడా ఒక కొత్త కెప్టెన్ రావడం అనమాట. ఏకంగా అక్కడ చూసుకుంటే కనుక ఫోర్ టెస్ట్స్ అయిపోయిన తర్వాత both Joe Root and Virat Kohli క్యాప్టెన్స్గా step down అవడం, ఆ తర్వాత వచ్చేసి మనకి రోహిత్ శర్మ ఫస్ట్ కెప్టెన్గా అయితే ప్రతిపాదించారు కదా టెస్ట్ కెప్టెన్గా, బట్ అతనికైతే కరోనా పాజిటివ్ రావడంతో స్టాండ్ బై కెప్టెన్గా జస్ప్రీత్ బుమ్రా చేశారు. ఆ తర్వాత వచ్చేసి బెన్ స్టోక్స్ని వాళ్ళ యొక్క టెస్ట్ ఫుల్ టైం కెప్టెన్గా చేశారు ఫిఫ్త్ టెస్ట్ వచ్చేసరికి. సో ఏకంగా అక్కడ ఆ నాలుగు టెస్టులు అయిపోయిన తర్వాత ఈ యొక్క టెస్ట్ మ్యాచ్ జరిగేలోపు కెప్టెన్ రెండు టీంలకి మారిపోవడం మాత్రం చాలా ఆశ్చర్యకరం అని చెప్పాలన్నమాట.
బట్ ఏంటంటే కనుక బెన్ స్టోక్స్ రావడం రావడంతోనే ఆ బజ్ బాల్ ఇంపాక్ట్ అయితే చూపించేశారు కదా, వాళ్ళైతే ఒక అద్భుతమైన విక్టరీని అయితే సొంతం చేసుకున్నారు ఆ యొక్క ఐదో టెస్ట్లో. సో ఇవి ఆ యొక్క టెస్ట్ సిరీస్కి సంబంధించిన ఆ మధుర జ్ఞాపకాలు. ఆ తర్వాత వచ్చేసి కొన్ని నాటకీయ పరిణామాలు. ఇందులో మీకు ఏ మెమొరబుల్ ఈవెంట్ are నాకు బాగా ఇష్టం అనిపించిందో ఖచ్చితంగా కింద కామెంట్లో తెలియజేయండి. ఇది ఈ వీడియో అయితే తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you so much for watching this.